హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు వాషబుల్ శారీస్ చాలా పల్చగా ఉంటాయి కదా చీరలు, అలాంటి పల్చగా ఉన్నా సరే శారీలో వచ్చిన క్లాత్ తోటి పైపింగ్ ఎలా వేయాలో చూపిస్తాను. ఇది ఎలా ఎలా వేయాలో చూద్దాము. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇదిగోండి, ఇవి ఇది చీరలో స్ట్రైట్గా కట్ చేసిన ముక్కలు. చీరకి ఒకవైపు బార్డర్ వచ్చింది, అంతవరకు కట్ చేసేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తోటి వెడల్పు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి కట్ చేసుకున్నాను. చూడండి, చీర చాలా పలుచగా ఉంది. ఇట్లా పలుచగా ఉన్న చీరల్లో మనం పైపింగ్ వేస్తే థ్రెడ్ చూడు ఎలా కనపడుతుందో. అలా కనపడకుండా ఉండాలంటే నేను చెప్పినట్టు వేసుకోండి. ఒకటిన్నర ఇంచుతో కట్ చేసుకున్నాం కదా స్ట్రైట్గా పీసు, దాన్ని ఇట్లా రెండు సా ఒకవైపున అంచు కుట్టేసేయండి. రెండింటిని కలిపి రెండు అంచులు స్ట్రైట్గా కుట్టేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా స్ట్రైట్గా రెండు అంచుల వైపున కుట్టేసేయండి. ఇలా కుట్టారంటే మనం బయట నుంచి క్లాత్ కొనే పని ఉండదు. అప్పటికప్పుడు పైపింగ్ వేయాలన్నా కూడా శారీలో నుంచే ఒక మూడు ఇంచులు వెడల్పుతో కనుక పీస్ కట్ చేసుకున్నామంటే హ్యాండ్స్కి నెక్కుకి పైపింగ్ ఈజీగా వేసుకోవచ్చు. దానికోసం ఇప్పుడు అంచు కుట్టిన తర్వాత సింగిల్ పాదం పెట్టుకుంటున్నాను. సింగిల్ పాదం సెట్ చేసుకొని లెఫ్ట్ సైడ్ పెట్టుకున్నాను పాదం. ఇప్పుడు ఈ రెండు మడతల మీద ఈ థ్రెడ్ తీసుకోండి. ఫస్ట్లో కొంచెం ఇట్లా ముడి వేసుకోండి, ఎందుకంటే పైపింగ్ కుట్టిన తర్వాత జారిపోకుండా ఉంటుంది ఇట్లా కుట్టడం వల్ల. ఇప్పుడు మధ్యలోకి రెండు సగాలకి ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతో కుట్టాం కదా, దాన్ని ఇట్లా మళ్ళీ మడతేసుకుంటే సరిపోయిద్ది. చూడండి, ఆ థ్రెడ్ పక్కనే కుట్టి వేసుకోండి. చాలా సన్నగా వచ్చిద్ది.
ఎన్ని క్లాతులు ఉన్నా కూడా మన దగ్గర ఒక్కోసారి క్లాతులు సెట్ అవ్వవు పైపింగ్ వేయడం కోసం. ఇలా ఎక్కువ క్లాత్ అవసరం ఉండదు, బయట నుంచి కొనే ఖర్చు ఉండదు. ఖర్చు లేకుండా పైపింగ్ వేసుకోవచ్చు ఈజీగానే. మూడించులు వెడల్పు అంటే ఎంతో తక్కువ క్లాత్ తోటే పైపింగ్ వేసుకోవచ్చు. ఇలా తీయటం వల్ల మనకి చీర ఏం తగ్గిపోదు. అలాగే బయట కొంకలి కూడా క్రాసులు వస్తుంటాయి కదా శారీ కలర్లో, అవి కూడా ఉపయోగించుకోవచ్చు. ఇట్లా థ్రెడ్ పక్కనే కుట్టు వేసుకోండి నిదానంగా. ఫస్ట్ టైం వేసేవాళ్ళు అయితే, కొత్తగా కుట్టుకునే వాళ్ళు, నేర్చుకునే వాళ్ళు అయితే నిదానంగానే వేసుకోండి. ఎంతో సింపుల్గా వేసుకోవచ్చు పైపింగు. అంతే చూడండి, ఇట్లా స్ట్రైట్గా లాగేసేయండి, ఏమన్నా ఉగ్గులు ఉంటే పోయిద్ది. ఇప్పుడు వచ్చేసి చూడండి, మనకు పెట్టిన వైట్ కలర్ ఉంటుంది కదా థ్రెడ్, అది అసలు ఏమాత్రం కనపడట్లేదు చూసారా. ఇది క్రాస్గా మనం మెడపట్టి ఎలా వేసుకుంటామో నెక్కుకి అలాగే క్రాస్ ముక్కలు కట్ చేసుకొని చూడండి, ఇది సిల్క్ క్లాత్ కదా మనం పైపింగ్ వేసేది. చూడండి, పైపింగ్ క్లాత్ కుట్టింది అడుగున వైపున పెట్టి చూడండి, వీడియోలో చూపించినట్టు కుట్టుకోండి. ఇన్విజిబుల్ పైపింగు ఎంతో సింపుల్గా నేర్చుకోవచ్చు. చాలామంది పైపింగ్ ఎలా వేయాలో తెలియదు కదా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. ఇట్లా ఒకసారి ఒకే కుట్టుతోటి క్లాత్ జరుపుకుంటూ చూడండి, ఈ బ్లౌజ్కి చేతికి వేస్తున్నాను ఫస్ట్. ఇట్లా కింద వైపున అది పెట్టేసి క్రాస్ ముక్క అనమాట, మనం పైన పెట్టిన ముక్క. అంతే, అంతేనండి. చూడండి, ఇప్పుడు మనకి ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకుందాం.
చూడండి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు దీన్ని రివర్స్ ఇలా వెనక్కి తిప్పు వేసుకోండి. మీరు ఎంత మలుచుకోగలుగుతారో అంత వెడల్పు ఒక్కసారి వేసి చూడండి. ఎంత చిన్న క్లాత్ తోటైనా కూడా ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకోవచ్చు. ఇలా కనుక వేశారంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా కూడా ఇన్విజిబుల్ పైపింగ్ వేయచ్చు. మనం ఏ క్లాత్ వాడామా అని కూడా ఖర్చు కనిపించకుండా వేసుకోండి. ఇలాగా మడతేసి ఇట్లా ఫోల్డింగ్ వచ్చింది కదా చూడండి. పైపింగ్ థ్రెడ్ వైట్ కలర్లో ఫస్ట్ చూపించినప్పుడు కనపడింది కదా, ఇప్పుడు మనం ఎంతవరకు అయితే ఆ థ్రెడ్ పెట్టి కుట్టామో అంతే కనిపిస్తుంది. చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా సన్నగా వచ్చింది. అంతేనండి. ఇప్పుడు నెక్ కూడా అలాగే ఇదిగో చూడండి ఎంత నీట్గా వచ్చిందో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. టైలరింగ్ వీడియోస్ కోసం కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే బాగా ఉపయోగపడిద్ది. పైపింగ్ ఎలా వేయాలనేది ఈజీగా తెలిసిపోయిద్ది అనమాట. వీడియో చూస్తూ అయినా కూడా మీరు కుట్టుకోవచ్చు. ఈ టూ ఫిఫ్టీ తీసుకోవచ్చు ఈ బ్లౌజ్కి.